హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మన కర్మ సిద్ధాంతం, ఈ రుణానికి సంబంధించిన విషయాలు అలాంటివన్నీ చెప్పుకొస్తున్నాం కదా. అయితే ఈ ఆధ్యాత్మిక విషయాల్లో ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే భగవంతుని చేరుకునే మార్గాలు ఎలా ఉన్నాయి, అవి వాటిని యోగాభ్యాసనాలని మనకి పండితులు చెప్తున్నారనమాట. అయితే మనకి భగవంతుని చేరుకునే మార్గాల్లో మెయిన్ ఏంటంటే ఒక నాలుగు కింద చెప్పారనమాట. వాటినే మనకి స్వామి వివేకానంద చికాగోలో ఉపన్యాసాలు చెప్పారు కదా. చికాగో స్పీచెస్ లో కూడా మనకి ఈ నాలుగు రకాల యోగాలు అనేవి ఎలా ఉంటాయి, వాటిని అభ్యాసన చేయటం ద్వారా, అంటే వాటిని ఏమని పిలుస్తామంటే మనం యోగా అభ్యాసన క్రియల కింద చెప్తారనమాట. అయితే వాటిని మనం అభ్యాసన చేయటం ద్వారా భగవంతుని ఎలా రీచ్ అవుతాం అనేది ఆయన మనకి స్పీచెస్ లో చెప్పారనమాట. అయితే వాటి గురించి ఇవాళ మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. మనకి భగవంతుడిని భగవంతుడు అనేది మనకి డైలీ లైఫ్ లో పార్ట్ అండ్ పార్సల్ అనమాట. అంటే డైలీ లేవ లేవటం అంటే భగవంతుడు మనకి ఫస్ట్ మన డే స్టార్టింగ్ అనేది మనకి భగవంతుడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఒక పూజ ప్రక్రియ, దాని నుంచి మన డే బై డే రొటీన్ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం స్టార్ట్ చేస్తాం కదా. అయితే ఈ భగవంతుని చేరుకునే మార్గాలు ఏంటంటే మనకి భగవంతుడు ఇచ్చింది ఏంటంటే ఫ్రీడమ్. మెయిన్ ఏంటంటే మనకి స్వేచ్ఛని ఇచ్చారనమాట. అంటే అందరికీ ఒకే మార్గాన్ని కాకుండా నాలుగు రకాల మార్గాలు, అంటే ఎవరికి ఏ విధానం నచ్చితే ఆ విధానాన్ని మనం హ్యాపీగా అవలంబించవచ్చు అనమాట. అవి ఏంటనేది వాళ్ళు చూద్దాం. వాటిలో అంటే స్వామి వివేకానంద వివరించినవి ఏంటంటే ఫస్ట్ వచ్చేసరికి భక్తి యోగం. ఏవైతే మనకి శ్రీకృష్ణుడు మనకి భగవద్గీతలో చెప్పారో వాటి గురించి క్షుణ్ణంగా వివేకానంద వివరణ ఇచ్చుకొచ్చారనమాట. ఫస్ట్ వచ్చేసరికి భక్తి యోగం, ఆ తర్వాత వచ్చేసరికి కర్మయోగం, మూడవది వచ్చేసరికి ఏంటంటే జ్ఞానయోగం, లాస్ట్ వచ్చేసరికి రాజయోగం. అంటే ఈ నాలుగు యోగాల్లో ఎవరికి నచ్చిన మార్గాన్ని వాళ్ళు అవలంబించవచ్చు. అంటే వాళ్ళకున్న మేధస్సు అంటాం కదా, మేధస్సు కానీ వాళ్ళకుండే నాలెడ్జబుల్ కానీ వాళ్ళకు ఉండే పరిస్థితులను బట్టి కానీ ఎవరికి ఏ విధానాన్ని అవలంబిస్తే వాళ్ళు ఆ విధానాన్ని అవలంబించవచ్చు. అయితే లాస్ట్కి ఏంటి మనం చేరుకునేది ఏంటంటే ఆ భగవంతుడిది. అల్టిమేట్గా మన లక్ష్యం ఏంటంటే భగవంతుడిని చేరుకోవటం. ఎలా అయితే అంటే ఆయనలో లీనం అవటం అనమాట. సో ఈ నాలుగు మార్గాల గురించి వివేకానంద క్షుణ్ణంగా చెప్పారు. వాటిలో మనం ఇవాళ తెలుసుకోబోయేది ఏంటంటే భక్తి యోగం. జనరల్గా చూడండి, భక్తి అనేసరికి ఏంటంటే మనకి భగవంతుడి మీద ఉండే అపార ప్రేమ అన్నమాట. ఆ ప్రేమ ఏదైతే ప్రగాఢ విశ్వాసం, మనకి సంబంధించిన ఏవైతే క్వాలిటీస్ ఉన్నాయో అవన్నీ మనకి భక్తి యోగంలో చెప్తారు. అంటే ఇక్కడ భక్తి అను అనేసరికి మనం ఏం నేర్చుకోవాలంటే డైలీ లైఫ్లో మనం లేవగానే అంటే ఒక పూజ చేయటం కానీ, భగవంతుడికి సంబంధించిన ప్రక్రియలు పూజ చేయటం, ధ్యానం చేయటం, మనకి తులసికోట ఉంటే తులసికోట పూజ చేయటం, ఆ తర్వాత ఏవైతే ఈ యోగాభ్యాసం చాలా మంది యోగా చేసుకుంటారు కదా, ఆ యోగాలో కూడా భగవంతుడినే పార్ట్ కింద చేసుకుని ఆయనకు సంబంధించిన శ్లోకాలు అవి ఉంటాయి కదా, వాటిని వల్లవేయటం. చాలా మంది చూడండి ఏదో ఒక క్రియ, ఏదో ఒక మంత్రం అనేది చాంట్ చేసుకుంటూనే ఉంటారు వాళ్ళు పని చేసుకునేంత వరకు కూడా. ఇవన్నీ కూడా ఏంటంటే భక్తి కిందకు వస్తాయి. అంటే మనం ఏ పని చేస్తున్నా సరే భగవంతుడి ధ్యాసలోనే గడుపుతూ ఉంటాం అన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకి భగవంతుడికి తెలియకుండా ఒక రకమైన కనెక్షన్ అనేది వచ్చేస్తుంది. భక్తి యోగాలో మెయిన్ మనకి కలియుగానికి మెయిన్ ఏంటంటే భక్తి అనేది మెయిన్ అని చెప్పారనమాట మన పండితులు కానీ మనకి ఎవరైతే శాస్త్రాల్లో అభివర్ణించారో వాళ్ళందరూ కూడా కలియుగానికి ఏంటంటే నామస్మరణ అనేది మనకి మెయిన్ అనమాట. అందుకనే ఏదో ఒక నామస్మరణ చేసిన chanting of mantra, mantra purifies the body అంటారు కదా, ఇవన్నీ కూడా భక్తి యోగా కిందకే వస్తాయి. జనరల్గా చూడండి భక్తి అనేసరికి మన పురాణాల్లో కూడా మనం ఎవరిని చెప్పుకుంటామంటే నారదుడి కింద నారదుడు భక్తి అంటే నారద భక్తి ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా హరినామ స్మరణ. ఇంకా ప్రహ్లాదుడిది అంటే చిన్నప్పటి నుంచి కూడా ప్రహ్లాదుడు ఏ రకంగా హరినామ స్మరణ చేశారు, ఏ విధంగా దేవుడిని సాక్షాత్కరించుకున్నారు అనేది కూడా మనకు తెలుసు. ఇంకా తర్వాత శబరి, శబరి గురించి మనకి తెలిసిందే రామాయణంలో. అంటే రాముడికి ప్రేమ అనేది ఎలా కనబరుస్తుందంటే ఎంగిలి రేగిపండు, అంటే ఆ పండు తినేటప్పుడు పుల్లగా ఉంటాయా తీయగా ఉంటాయా అని ఎంగిలి చేసి పెడుతుంది అనమాట. అక్కడ ఏంటంటే రాముడు కేవలం ప్రేమను మాత్రమే చూస్తారనమాట. అంటే భగవంతుడి పట్ల ఉండే ప్రేమని అలా మనం కనబరుస్తాం. ఇంకా తర్వాత వచ్చేసరికి భక్త కన్నప్ప. భక్త కన్నప్ప చూడండి శివుడికి డైరెక్ట్గా అభిషేకం చేయడానికి నీళ్లు నోటితో అలా తీసుకువెళ్ళి పోస్తూ ఉంటారనమాట. భగవంతుడి మీద ఆయనకున్న అపార విశ్వాసంలో భక్త కన్నప్పది మనం మెయిన్ కింద చెప్పుకుంటాం. ఇలా చాలా మంది ఉన్నారు, మనం ఉదాహరణ కింద చెప్పుకుంటూ ఉంటే భక్తి యోగా కిందకి చాలా మంది వస్తారు. అయితే భక్తి యోగాలో మెయిన్గా మనం నేర్చుకునేది ఏంటంటే వినయం నేర్చుకుంటాము. ఆ తర్వాత ఏంటంటే శ్రద్ధ నేర్చుకుంటాము. అంటే మార్నింగ్ లేవగానే దేవుడి యాక్టివిటీయే మనకి మెయిన్ టాస్క్ కింద ఉంటుంది. ఒకవేళ మనకి వేరే వేరే పనుల్లో ఉన్నా ముందు భగవంతుడి పని ఉండిపోయిందని ముందు లేచి ఆ పని చేసుకుని మనం వేరే దానికి వెళ్తూ ఉంటాం అన్నమాట. అందుకనే మనకి కలియుగానికి వచ్చేసరికి భక్తి యోగా చాలా అత్యంత ప్రాధాన్యతమైనది. అది ఏ రకంగా అయినా సరే ఎలా కనెక్ట్ అంటే ఏ టైంలో ఎలా ఉన్నా మనల్ని అలా కనెక్ట్ కనెక్ట్ చేస్తుంది అనమాట భగవంతుడితో. అయితే మనకి వినయం అనేది ఎలా వస్తుంది భక్తి ద్వారా? ఒకసారి ధర్మరాజు ఏంటంటే రాజసూయాగం చేస్తారు. మామూలుగా అందరినీ పిలుస్తారనమాట. ఆ పిలిచినప్పుడు ఎవరి పనులు వాళ్ళు నిర్దేశించుకుంటారు. అంటే ఈ పని నేను చేస్తాను, ఈ పని నేను చేస్తాను అంటే పువ్వుల దగ్గర ఒకళ్ళు, ఫుడ్ సెక్షన్ దగ్గర ఒకళ్ళు, కొంతమంది దుర్యోధనుడు అయితే ఏకంగా బహుమతులు స్వీకరించే దాంట్లో ఉంటాడనమాట. అలా ఏ వింగుకు ఆ వింగు, ఏ విభాగానికి ఆ విభాగం ఒక్కొక్కళ్ళు వాళ్ళందరూ షేర్ చేసుకుంటారనమాట. నేను ఈ పని చేస్తాను, ఈ పని చేస్తానని. అక్కడ యాగం చేసే చోట ధర్మరాజు ఉండాలి.
అయితే అందరి పనులు అన్ని అందరూ షేర్ చేసుకుంటారు, కానీ గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళకి కాళ్ళు కడిగి ఆ తర్వాత తుడిచి వాళ్ళు సాదరంగా లోపలికి ఆహ్వానించాలన్నమాట. ఆ పని ఎవరు షేర్ చేసుకోవడానికి ముందుకు రారనమాట. అంటే కాళ్ళు కడగడానికి ఏంటంటే కొంచెం అహం అనేది అడ్డు వస్తుంది. తర్వాత అదేంటి కాళ్ళు కడగటం ఏంటి అన్నట్టుగా అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఆ పనికి ఏంటంటే శ్రీకృష్ణ భగవానుడు వస్తాడనమాట. ధర్మరాజుని యాగం దగ్గర కూర్చోబెట్టి, నీవు యాగం జాగ్రత్తగా చేసుకో, ఎవరైతే అతిథులు వచ్చారో వాళ్ళని నేను తీసుకొచ్చి కాళ్ళు కడిగి సాధారణంగా లోపలికి ఆహ్వానిస్తానని చెప్పి శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు ఏంటంటే ఆ పనిని స్వీకరిస్తాడు. అంటే ఇక్కడ ఏంటంటే అంటే అతిథులు తీసుకొచ్చి కాళ్ళు కడగటం వల్ల ఏంటంటే మెయిన్ మనకి అహంభావం అనేది పోతుంది. ఆ తర్వాత వినయం అనేది వస్తుంది మెయిన్. అంటే మనం పిల్లలకు కూడా ఏదైనా వినయ విధేయతలు అంటాం కదా, వినయం అంటే అక్కడి నుంచే వస్తుంది అనమాట. అంటే ప్రతి పని కూడా మనం భగవంతుడు అంతర్భాగంలో చూస్తాం అన్నమాట. ప్రతి పని కూడా మనకి భగవంతుడికి అర్పించాలి. ప్రతి దాంట్లో కూడా భగవంతుని చూడటం మనం అనేది మనం స్టార్ట్ చేస్తాం. అది కేవలం భక్తి యోగా ద్వారా మాత్రమే వస్తుంది అనమాట. సో మనకి ఏంటంటే భక్తి యోగాలో ఎప్పుడైతే దేవుడితో కనెక్షన్ అనేది మనం పెట్టుకుంటామో అప్పుడు కర్మలు అనేవి ఏంటంటే మనకి కొంచెం తగ్గుతాయి అన్నమాట. అయితే మెయిన్గా భక్తి యోగాలు మనం ఇవాళ నేర్చుకునేది ఏంటంటే మాయ. ఎప్పుడు కూడా భగవంతుడితో టచ్లో ఉంటే భగవంతుడు చేసే ఏకైక విషయం ఏంటంటే మనల్ని మాయ నుంచి కాపాడుతారు. అది ఎలా అనేది ఇవాళ ఒక చిన్న స్టోరీ చెప్తాను, అందరికీ తెలిసిందే, ఇంకోసారి గుర్తు చేస్తాను. ఒకసారి నారద మహాముని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారనమాట. వెళ్ళి ఆ మహావిష్ణువుని అడుగుతారు, స్వామి మాయ అనేది ఎలా ఉంటుంది, నాకు ఒకసారి చూపించండి అని చెప్పి అడుగుతారనమాట. అయితే విష్ణుమూర్తి ఏం చేస్తారంటే, సరే నీకు చూపిస్తాను, ఒకసారి నువ్వు కిందకి వెళ్ళి భూలోకానికి వెళ్ళి నాకు దాహంగా ఉంది, నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అని చెప్పి పంపిస్తారనమాట. సరే నారద భగవానుడు మామూలుగా కిందకు వస్తారు భూలోకానికి మంచినీళ్ళు తీసుకెళ్దామని విష్ణుమూర్తికి తీసుకెళ్దామని వస్తే ఈయన మాయని పంపిస్తారు నారద మహాముని దగ్గరికి. ఆ మాయ ఈయన్ని చేసేస్తుంది అనమాట, ఆక్రమిస్తుంది ఈయన్ని, అంటే ఆయనలోకి ప్రవేశిస్తుంది. అంటే ఆయన వచ్చిన విషయం మర్చిపోయేలా చేస్తుంది అనమాట మాయ. ఆయన వెళ్ళగానే అక్కడ వాగులో ఇలా నీళ్లు పడుతూ ఉండగా ఒక అమ్మాయి కనిపిస్తుంది అనమాట. ఆ అమ్మాయిని ఈయన ఇష్టపడతారు. వెళ్ళి వివాహం చేసుకుంటామని అడిగితే ఆ అమ్మాయి వాళ్ళ పెద్దవాళ్ళు అనుమతి తీసుకుని చేసుకుందామని చెప్పి వెళ్తారనమాట. అలా నారదుడికి వివాహం అవుతుంది. వివాహం అయ్యాక ఏంటంటే ఆయన ఒక ఇల్లు కట్టుకుంటారు. మనం ఉండడానికి మరి నివాసం కావాలి కదా అని ఒక ఇల్లు కట్టుకుంటారు. ఆ తర్వాత పిల్లలు పుడతారు, ముగ్గురు పిల్లలు పుడతారు అనమాట. ఫస్ట్ ఇద్దరు మగ పిల్లలు పుడతారు, ఆ తర్వాత ఆడపిల్ల కూడా పుడుతుంది అనమాట. అలా కంటిన్యూ చేస్తూ ఉంటారు సంసారం. చేస్తూ ఉంటే ఒకరోజు ఏమవుతుందంటే పెద్ద పిల్లవాడిని పాము కాటేస్తుంది. కాటేస్తే ఆయన చాలా బాధపడతాడు. ఇదేంటి ఇంత మంచిగా నేను పిల్లలతో అనురాగం ఇవన్నీ పంచుకుంటూ ఉంటే ఇదేంటి పాము కాటేస్తుందని విలపిస్తూ ఉంటారు అనమాట. సరే, ఆ పిల్లవాడిది అంతా పూడ్చిపెట్టడం, అంత్యక్రియలు అన్నీ అయ్యి బాధపడి మళ్ళీ ఇంటికి వస్తారనమాట. మళ్ళీ ఆ బాధ నుంచి తేరుకుని మళ్ళీ ఆయన పనిలో ఆయన ఉంటూ ఉంటారు. ఆ పని అడవికి వెళ్ళటం, పని చేసుకురావటం, ఇంటికి రావటం, అలా ఆయన పనులన్నీ అలా అవుతూ ఉంటాయి. రెండోసారి ఏమవుతుందంటే బాగా గాలివాన అనేది వచ్చేస్తుంది. ఈయన ఇల్లు ఒక్కసారిగా ఏవైతే ఆయన నిర్మించుకున్నారో ఒక్కసారిగా అలా పక్కకు పడిపోతుంది అనమాట. అయితే ఈయనకి భయంతో ఏంటంటే భార్యని, ఆ మిగిలిన ఇద్దరు కొడుకుల్ని గట్టిగా ఇలా పట్టుకుని కిందకు వచ్చేస్తారు ఆ గాలికి తట్టుకోలేక. ఇంకోవైపు చూస్తే ఏంటంటే వాగు పొంగి వచ్చేస్తూ ఉంటుంది ఈయన మీదకి. ఇంకా భయంతో అందరు ఇలా గట్టిగా పట్టుకుంటే ఫస్ట్ భార్య వెళ్ళిపోతుంది ఆ వాగులో కొట్టుకుంటూ. ఈయన భయంతో ఒక పిల్లవాడిని భుజం మీద పట్టుకుని ఇంకో పిల్లవాడిని గట్టిగా చేతితో పట్టుకుంటారు. ఇంకోటి ఏంటంటే గట్టిగా ఒక కొయ్య కొయ్యలా వస్తుందన్నమాట, అది చేతికి బలంగా గుద్దుకుంటుంది. అప్పుడు ఒక పిల్లవాడు వెళ్ళిపోతాడు. ఇంకా ఈయన బాగా ఏడుస్తూ ఇదేంటి ఇలా వెళ్ళిపోతున్నారు నా కళ్ళ ముందే అందరూ అని చెప్పి ఇంకా ఎలాగ ఏ పిల్లవాడినైనా నేను కాపాడుకోవాలి గట్టిగా రాజ్యం పెట్టి పట్టుకుంటారు అనమాట. లాస్ట్కి ఈయన మీద చెట్టు పడిపోతుంది. పడిపోయేసరికి కంప్లీట్గా వీపు మీద ఉన్న పిల్లవాడు కూడా వెళ్ళిపోతాడు ఆ వాగులో కొట్టుకుంటూ. ఆయన ఇదంతా ఏంటా అని చెప్పి అలా నుంచి చూస్తూ ఉంటారు అనమాట. ఈ లోపు ఈయనకి వాయిస్ వినిపిస్తుంది పైనుంచి విష్ణుమూర్తిది. నారద మంచినీళ్ళు అడిగాను తీసుకొచ్చావా అని అడుగుతారు అనమాట. అప్పుడు ఈయన ఉలిక్కిపడి పైకి వస్తారనమాట. అప్పుడు మాయ నుంచి మళ్ళీ విష్ణుమూర్తి ఇలా అనగానే ఆ మాయ వెళ్ళిపోతుంది. అంటే ఇదంతా జస్ట్ ఒక ఫ్యూ ఆఫ్ ఫ్యూ సెకండ్స్లో, ఫ్యూ మినిట్స్లో అయ్యేట్టు చేస్తారనమాట విష్ణుమూర్తి. అంటే ఇక్కడ చూడండి, నారదుడు ఏంటంటే హరినామ స్మరణే తెలుసు ఆయనకి. అందుకని ఒకవేళ నిజంగా నారదుడు ఒకవేళ భూమి మీదకి ఏదైనా పని నిమిత్తం వచ్చినా మాయలో చిక్కుకోకుండా కాపాడేది ఏంటంటే విష్ణుమూర్తి. అంటే ఈ స్టోరీ ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే ఎప్పుడూ కూడా మనం భగవత్ ధ్యాసలోనే ఉండాలి. నారదుడికి ఏంటంటే లేచినప్పటి నుంచి హరినామం తప్పించి ఆయనకి ఇంకేమీ తెలియదు. అందుకని మనం కూడా ఏంటంటే ఈ స్టోరీ ద్వారా ఎప్పుడూ కూడా భగవంతుడి కనుసంధంలోనే ఉండాలని కోరుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మాయలో పడకుండా మనం ఏవైతే కర్మలు అనేవి ఉన్నాయో అవి మనం సాఫీగా చేసుకోగలుగుతాం. సో ఫ్రెండ్స్, ఇది భక్తి యోగానికి సంబంధించిన మెయిన్ విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద డినోట్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో మనం కర్మయోగ గురించి తెలుసుకుందాం. నమస్తే.